నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part-33. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే విక్రమ్ అభి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి అక్కడ గదిలో వర్ష పక్కన ఉండాల్సిన నేను ఇక్కడ ఉన్నా ఏంటా అని చూస్తున్నావా? మీడియాలో నా బ్రేకింగ్ న్యూస్కి బదులు నీదొస్తుందని షాక్ అవుతున్నావా అంటూ విక్రమ్ దగ్గరికి అడుగులు వేశాడు అభి. ఆగ్రహంతో ఎర్రబడిన కళ్ళతో విక్రమ్ కళ్ళలోకి ఉరిమి ఉరిమి చూస్తూ, రే విక్రమ్, నన్ను నా కుటుంబాన్ని దెబ్బతీయాలని చాలా పెద్ద ప్లానే రచించావు, బాగా ఎగ్జిక్యూట్ కూడా చేశావు. కానీ ఈ అభిమన్యు ఒక కన్ను కుటుంబంపై ఉంటే మరో కన్ను శత్రువులపై ఉంటుంది అనే ముఖ్యమైన విషయాన్ని నువ్వు సరిగ్గా కనిపెట్టలేకపోయావు అన్నాడు. విక్రమ్ ఎర్రబడిన ముఖంతో కోపంగా చూస్తున్నాడు. నిఖిల్ పక్కన నిలబడి చూస్తున్నాడు. అంత పగడ్బందీగా ప్లాన్ చేస్తే నాకెలా తెలిసిందో అర్థం కాక నీ మైండ్ దొబ్బింది కదా. వస్తున్నా, అక్కడికే వస్తున్నా. వర్ష ద్వారా నా మీద పగ తీర్చుకోవాలి అనుకున్నావు, డైవర్స్ వరకు తీసుకొచ్చావు. డైవర్స్ క్యాన్సిల్ అయ్యాక మళ్ళీ పెద్ద ప్లాన్తో రెడీ అయ్యావు. కానీ నా డైవర్స్ వెనకాల వర్ష హస్తం ఉందని తెలిసిన తర్వాత కూడా తనని నేను లైట్ తీసుకుంటా అని ఎలా అనుకున్నావురా? తీగలాగితే డొంక కదిలినట్టు వర్షపై నిఘా పెట్టాను, అలా నువ్వు దొరికిపోయావు మేనేజర్ అని కేక వేయగా గదిలో నుండి బయటకొచ్చి అభి పక్కన నిలబడ్డాడు. విక్రమ్ షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. మేనేజర్ నీకు ఏం చెప్పాడు? ఈ హోటల్ మొత్తం అతని కంట్రోల్లోనే ఉంది అని కదా. బట్ నీకు తెలియని విషయం ఏంటంటే మేనేజర్ నా కంట్రోల్లో ఉన్నాడు అని అభి అనడంతో విక్రమ్కి నోటమాట రాక అలాగే చూస్తున్నాడు. వర్షకి నువ్వు కాల్ చేసి మీట్ అవ్వడానికి రమ్మన్నప్పుడు నేను కూడా వచ్చాను. మీ ప్లాన్ మొత్తం విన్నాను. అప్పుడే నిన్ను చంపేయాలి అనంత కోపం వచ్చింది. కానీ నువ్వెంత ఎక్స్ట్రీమ్కి వెళ్తావో చూద్దామనే సైలెంట్గా ఉన్నాను. ఆ తర్వాత నిన్ను ఫాలో అయ్యి నువ్వు మేనేజర్తో డిస్కస్ చేసిన ప్లాన్ తెలుసుకుని నా రక్తం సలసల మరిగిపోయింది. మేనేజర్ని కలిసి అతన్ని కంప్లీట్గా నా కంట్రోల్లోకి తెచ్చుకున్నాను. నాకు ఇచ్చిన ఇంజెక్షన్ కోరికలు 100 రెట్లు పెరగడానికి కాదు, శరీరం బలం కోసం మాత్రమే. దానివల్ల ఎలాంటి మత్తు ఎక్కదు, జస్ట్ మత్తెక్కినట్టు నీ ముందు నటించాను అంటూ విక్రమ్ ప్లాన్ని అతని మీదనే ఎలా ప్రయోగించాడో చెప్తున్నాడు అభి. విక్రమ్ ఆరాధ్య గదిలోకి వెళ్లేలోగా నిఖిల్ మత్తు ఇంజెక్షన్తో ఆ రూంలో రెడీగా ఉండి విక్రమ్ రాగానే తనకి ఇంజెక్ట్ చేశాడు. విక్రమ్ పడిపోగానే ఆరుని అభి బుక్ చేసిన తన గదికి తీసుకెళ్లి ముందుగా ప్లాన్ చేసినట్టుగా రోహిత్ అనే అబ్బాయిని నటించమని అమ్మాయి వేషంలో విక్రమ్ గదిలోకి పంపించాడు. మత్తులో ఉన్న విక్రమ్కి అతనితో పాటు ఉన్నది రోహిత్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేశాడు. ఆ తర్వాత మీడియాకి కాల్ చేసి విషయం చెప్పి వర్ష గదిలో హోటల్లో పనిచేసే అమ్మాయిని ఉండమని చెప్పి అభి ఆరుతో పాటు ఉండిపోగా నిఖిల్ వేరే గదిలో ఉండి మీడియా వాళ్ళతో పోలీసులతో కాంటాక్ట్ అవుతూ విక్రమ్కి స్పృహ రాగానే రోహిత్తో కలిసి తమ ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారు. జరిగిన విషయమంతా విని విక్రమ్కి దిమ్మ తిరిగిపోయింది. అమ్మాయిల జీవితాలను అడ్డు పెట్టుకుని నా మీద పగ సాధించాలని చూసిన నువ్వు పోయే ముందు మామూలుగా పోకూడదనే ఇదంతా చేశాను. ఇప్పుడు లోకం దృష్టిలో నువ్వు ఒక గే, అంతేకాదు ఎంతోమంది అబ్బాయిలను అతి దారుణంగా రేప్ చేసిన రాక్షసుడివి. పోలీసులు నిన్ను వెతుక్కుంటూ కొద్దిసేపట్లో వచ్చేస్తారు. నీ గురించి న్యూస్ తెలిసి నీ అమ్మ నాన్న పాపం పరువు మొత్తం పోయిందని కుంగిపోతున్నారు. ఫైనల్గా నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావురా నా కొడక. మా డాడ్ చేతిలో చావు దెబ్బలు తిని నీ అయ్యా జైలుకి వెళ్ళాడు. నా చెల్లి జోలికొచ్చినందుకు నా బామ్మర్ది చేతిలో నీ తమ్ముడు చావు దెబ్బలు తిని సంసారానికి పనికి రాకుండా అయ్యాడు. అయినా కూడా సిగ్గు రాకుండా నువ్వు ఏకంగా ఈ అభిమన్యుతోనే గేమ్స్ ప్లే చేస్తావా? ఎంత ధైర్యంరా నీకు అంటూ ఆవేశంగా పొట్టలో బలంగా తన్నగా గోడకు బలంగా గుద్దుకున్నాడు విక్రమ్. రే అభి, నిన్ను వదలన్రా అంటూ విక్రమ్ ఆవేశంగా ముందుకొచ్చి అభి ఫేస్పై కొట్టబోగా ఆ చెయ్యి అభి ముఖాన్ని తాకేలోపే పక్కకి వంగి విక్రమ్ ముఖంపై అతని ఉక్కు చేత్తో గట్టిగా పంచిచ్చాడు అభి. దెబ్బకు విక్రమ్ పెదవి చిట్లి రక్తం కారడం మొదలైంది. అతని రెండు చేతులు పట్టుకుని, ఈ చేతులతోనే కదా నా భార్యను పట్టుకున్నావు అంటూ రెండు చేతులను ఒక్కసారిగా వెనక్కి విరవగా నొప్పికి తాళలేక గట్టిగా అరిచాడు విక్రమ్. అభి ఆవేశంతో చావు దెబ్బలతో విక్రమ్పై విరుచుకుపడ్డాడు. మత్తు దిగి మెల్లిగా కళ్ళు తెరిచిన వర్ష తను ఏదో కొత్త ప్లేస్లో ఉండడంతో టెన్షన్గా లేచి కూర్చుంది. పక్కన సోఫాలో హోటలమ్మాయి పడుకుని కనిపించింది. నేనిక్కడికి ఎలా వచ్చాను? టెన్షన్తో వర్ష కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. కళ్ళు తిరిగి పడిపోయింది గుర్తుకు తెచ్చుకొని, విక్రమ్ నన్ను తీసుకొచ్చాడా? నైట్ ఏం జరిగింది? భయంగా తనని తాను చూసుకుంది. నన్ను ఏం చేయలేదు, కానీ ఏం జరిగి ఉంటుంది? ముందిక్కడి నుండి వెళ్ళాలి అనుకుని మెల్లిగా లేచి డోర్ తీసింది. ఆ సౌండ్కి కళ్ళు తెరిచి చూసిన అమ్మాయి, మేడం లేచారా అని అడిగింది సోఫాల నుండి లేస్తూ. ఆ మాటలకి వర్ష బయటికి వెళ్లేదల్లా వెనక్కి తిరిగి చూసింది. నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఎవరు తీసుకొచ్చారు? భయం భయంగా అడిగింది ఆమె వైపు చూస్తూ. నాకు తెలీదు మేడం, మీరు లేవగానే కిందకి తీసుకురమ్మని చెప్పారు, వెళ్దాం పదండి అంది. వర్ష టెన్షన్గానే తనతో పాటు కింద కదిలింది. అభిని ఓడించడానికి విఫల ప్రయత్నం చేశాడు విక్రమ్. కానీ అభి ఉక్కు బలం ముందు అతని బలం సరిపోలేదు. విక్రమ్ను చిత్తు చిత్తుగా కొట్టేసి కింద పడేసి అలసట తీర్చుకోవడానికి అన్నట్టుగా సోఫాలో కూర్చున్నాడు అభి. నిఖిల్ కూడా వచ్చి అభి పక్కనే కూర్చున్నాడు. మెట్లపై నుండి కిందకి దిగుతున్న వర్ష కింద పడి ఉన్న విక్రమ్ను, సోఫాలో ఉన్న అభి వాళ్ళని చూసి ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ దగ్గరికొచ్చింది. తనని చూసి నిఖిల్ కోపంగా సోఫాల నుండి లేచాడు. నీకు బుద్ధుందా? ఈ విక్రమ్ గాడు ఎంతటి దుర్మార్గుడో తెలుసుకోకుండా వాడితో చేతులు కలుపుతావా? వాడు ఏం చేయబోడో తెలుసా అని గట్టిగా అరిచాడు. ఆ మాటలకు షాక్ అయి, ఏమైంది నిఖిల్, నాకేం అర్థం కావట్లేదు అంది భయంగా చూస్తూ. నిఖిల్ జరిగింది మొత్తం చెప్పగా అది విన్న వర్ష కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టాయి. ఓ my God, Vikram ఇంత దారుణంగా ఎలా చేయాలనుకున్నాడు అని విక్రమ్ వైపు చూసింది. కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నాడు. నిఖిల్ నిజంగా వాడిదంతా చేస్తాడని నాకు తెలీదు అంటుంటే, షటప్ వర్ష, నీ వల్లే వాడింతకు తెగించాడు అని నిఖిల్ అనేసరికి నిఖిల్ అని అభి పిలవడంతో సైలెంట్ అయ్యాడు నిఖిల్. అభి లేచి వర్ష దగ్గరికి రాగా, వాడు నీతో నాటకం ఆడమన్నాడు, కానీ నేను ఒప్పుకోలేదు. వాడు ఇంత దుర్మార్గుడని నిజంగా నాకు తెలియదు అభి, నన్ను నమ్ము అని ఏడుస్తూ అభి కాళ్ళ మీద పడబోగా తనని ఆపాడు అభి. నీ మీద ప్రేమ చంపుకోలేక వాడి మాటలు మొదట్లో విన్నాను, కానీ ఈ ప్లాన్తో నాకేం సంబంధం లేదు అభి, ప్లీజ్ ట్రస్ట్ మీ అని అభి చేతులు పట్టుకొని కళ్ళకు ఆనించుకుని బోరుని ఏడుస్తున్న వర్షను చూసి, వర్ష కామ్ డౌన్, ఈ ప్లాన్తో నీకు సంబంధం లేదని నాకు తెలుసు అనగానే కళ్ళు తెరిచి అభి వైపు చూసింది. నువ్వు విక్రమ్ కలిసి మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను. నువ్వు వాడు చెప్పిన దానికి ఒప్పుకోకపోవడం వల్లే నీకు మత్తు మందిచ్చి వాడి ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలి అనుకున్నాడు. కానీ నాకు ముందే తెలుసు కాబట్టి వాడికి ఇవ్వాల్సిన షాక్ గట్టిగానే ఇచ్చాను. కానీ ఎవరిని పడితే వాడిని బ్లైండ్గా నమ్మేస్తే ఇలాంటి సిచ్యువేషనే వస్తుంది. ఈ ప్రాసెస్లో నీకేమైనా జరిగి ఉంటే ఏమయ్యేది అన్నాడు అభి. నన్ను అడ్డు పెట్టుకుని వాడు నీ మీద పగ సాధిస్తాడని నేను తెలుసుకోలేకపోయాను. అన్నిట్లో తెలివిగా ఆలోచించే నేను విక్రమ్ విషయంలో ఎందుకింత ఫూలిష్గా బిహేవ్ చేశానో నాకు అర్థం కావట్లేదు. నన్ను క్షమించు అభి, క్షమించు అని ఏడుస్తుంది Varsha. Varsha, it's okay, sometimes ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ రైట్ టైంలో రైట్ డిసిషన్ తీసుకుని నీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్నావు. I'm really happy అన్నాడు చిన్నగా స్మైల్ ఇస్తూ. వర్ష విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, ఇలాంటి వాడిని ఇంకా చంపకుండా ఎందుకు వదిలేశావు? వాడు బ్రతకూడదు అని పడిపోయిన విక్రమ్ను ఇష్టం వచ్చినట్టు కాళ్ళతో తన్నుతున్న వర్ష చేయిపట్టి దూరంగా తీసుకొచ్చాడు నిఖిల్. ఏ వర్ష, వాడిని చంపేస్తావా ఏంటి? ఆల్రెడీ అభి చేతిలో ఫుల్గా పడ్డాయి వాడికి. ఇంకో 4 దెబ్బలు పడితే చచ్చి ఊరుకుంటాడు.
వాడు అంత సింపుల్గా చావకూడదు, జైల్లో చిప్పకూడు తినాలి. అందరూ వాణ్ణి చూసి అసహించుకుంటుంటే ఎందుకు బ్రతికున్నానా అని వాడి మీద వాడికే అసహ్యం కలిగి కుల్లి కుల్లి చావాలి. అదే వాడికి సరైన శిక్ష. అదిగో పోలీసులు కూడా వచ్చేశారు అన్నాడు నిఖిల్ లోపలికి వస్తున్న పోలీసులను చూస్తూ. నమస్తే సార్ అంటూ అభికి విష్ చేశారు ఆఫీసర్. నమస్తే ఆఫీసర్, మీకు చెప్పింది గుర్తుంది కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ వీడు బయటికి రాకుండా చేయాలి అని చెప్పాడు అభి. ఎస్ సార్, మీరు చెప్పినట్టే చేస్తాం. జీవితాంతం జైల్లో మగ్గేలా నేను చేస్తాను. కానిస్టేబుల్స్ వాడిని తీసుకెళ్ళండి అనడంతో విక్రమ్ను లేపి పట్టుకున్నారు. దెబ్బలకు ఒంట్లో సత్తువలేక నీరసంగా వాలిపోయిన విక్రమ్ను అభి కోపంతో కొరా కొరా చూస్తూ, నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నావు, అనుభవించు, ఆల్ the best అన్నాడు. చేతులారా జీవితాన్ని నాశనం చేసుకున్నందుకు విక్రమ్ కుమిలిపోతూ మాట్లాడే ఓపిక లేక మౌనంగా ఉండిపోయాడు. విక్రమ్ను తీసుకెళ్లి వెహికల్లో ఎక్కించారు. ఓకే సార్, ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేశాక మీకు ఇన్ఫార్మ్ చేస్తాం అన్నాడు ఆఫీసర్. ఓకే thank you అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు అభి. అభి, అభి ఎక్కడున్నావు? ఆరు పిలుపు విని వెనక్కి తిరిగి చూశాడు అభి. మెట్లపై నుండి కంగారుగా కిందకి దిగుతున్న ఆరుని చూసి, వర్ష ఆరాధ్యొస్తుంది, తనకు కనిపించకుండా ఉండు అని చెప్పడంతో పక్కన ఉన్న పిల్లర్ దగ్గర దాక్కుంది వర్ష. ఆరు ఇక్కడ అని తనకి ఎదురుగా వెళ్ళిన అభిని చూసి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది ఆరుకి. అభి పరిగెత్తుకుంటూ వచ్చి అతని గట్టిగా హత్తుకుంది. అభి నీకేం కాలేదు కదా, ఎంత భయపడ్డానో తెలుసా అని ఏడుస్తూ అతని ముఖాన్ని చేతిలోకి తీసుకుని ముద్దుల వర్షం కురిపించింది. పిల్లర్ పక్క నుండి వర్ష ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోగా నిఖిల్ చిన్నగా నవ్వుకుంటూ పక్కకి తిరగ్గా అతన్ని గమనించి దూరం జరిగింది ఆరు. ఆరు నాకేం కాలేదు, నేను బానే ఉన్నాను అన్నాడు అభి తనని ప్రేమగా చూస్తూ. అభి నీకు యాక్సిడెంట్ అయిందని ఎవరో కాల్ చేశారు, హాస్పిటల్కి వెళ్ళమంటే ఇక్కడ తీసుకొచ్చి నాకేదో స్ప్రే చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు. లేచి చూస్తే గదిలో ఉన్నాను. మీకు నిజంగా యాక్సిడెంట్ అయిందా? నన్ను వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు? ఇంత మధ్యరాత్రి మీరు ఇక్కడెందుకున్నారు? అసలేం జరిగింది అభి? నాకేం అర్థం కావట్లేదు అంది ఆరు అయోమయంగా చూస్తూ. క్లయింట్స్తో మీటింగ్ ఉంటే ఇప్పుడే వాళ్ళని పంపించాం అని అభి అనడంతో అర్ధరాత్రి మీటింగ్లేంటి అడిగింది ఆరు అనుమానంగా చూస్తూ. మా మీటింగ్లకు వేలాపాల లేదు అన్నాడు అభి. ఓకే, కానీ నన్ను ఇక్కడ తీసుకొచ్చింది ఎవరు అని ఇంకా ఏదో అనబోయిన ఆరుని చూస్తూ, నీ మైండ్లో ఉన్న సందేహాలకు నేను క్లారిటీ ఇస్తాను, నువ్వు టెన్షన్ పడకు, వెయిట్ అని చెప్పి నిఖిల్ దగ్గరికి వెళ్ళి, వర్ష నువ్వు ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళండి అన్నాడు. లేదురా, కావ్య ఒంటరిగా ఉంది, లేటైనా వస్తా అని చెప్పాను, వర్షని పంపించేసి నేను వెళ్తాను, మీరు వెళ్ళండి అన్నాడు నిఖిల్. సరేరా జాగ్రత్త అని హగ్ చేసుకుని బాయ్ చెప్పి ఆరు దగ్గరకొచ్చి, పద మన గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ తన భుజం చుట్టూ చేయి వేసి పైకి తీసుకెళ్లాడు. వాళ్ళ వైపు సంతోషంగా చూస్తూ వర్ష దగ్గరికి వచ్చాడు నిఖిల్. వెళ్తున్న అభి ఆరు వైపే కళ్ళ నిండా నీళ్లతో చూస్తూ ఉంది. వర్ష, వర్ష నిఖిల్ పిలుపుకి తేరుకొని తన వైపు చూసింది. చూసావా వాళ్ళిద్దరూ ఎంత హ్యాపీగా ఉన్నారో? ఆరాధ్యకి అభి అంటే ప్రేమ లేదని విక్రమ్ చెప్పింది నిజం కాదు. తను అభిని ఎంత ప్రేమిస్తుందో నీకు ఇప్పటికైనా అర్థమైందా అని అడిగాడు. హా నిఖిల్, వాడి మాటలు నమ్మడమే నేను చేసిన పెద్ద తప్పు. అభి ఆరాధ్యతో హ్యాపీగా ఉంటే చాలు. బాధ ఉప్పొంగుతున్న తన హృదయానికి సర్ది చెప్పుకొని కళ్ళ నీళ్లు తుడుచుకొని గట్టిగా ఊపిరి తీసుకుంది. నిఖిల్ తనని బాధగా చూస్తూ ఓదార్పుగా భుజంపై తట్టాడు. I'm all right Nikhil, దేవుడు నాకు ఇంతే రాసిపెట్టాడు, వెళ్దాం పదా అంది. నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకుని మార్నింగ్ వెళ్ళు ఫ్లాట్కి అని నిఖిల్ అనడంతో, నేనిప్పుడు ఫ్లాట్లో ఉండట్లేదు, నిన్నే లగేజ్ షిఫ్ట్ చేసి వెకేట్ చేశాను, అత్త వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. ఇక్కడ ఉన్న ఆరాధ్య చూస్తే బాగోదు, వెళ్తాను అంది. అలాగా, అయితే మీ అత్త వాళ్ళ ఇంట్లోనే డ్రాప్ చేస్తాను, కానీ ఇంత లేట్ అయింది, నో ప్రాబ్లం కదా అన్నాడు నిఖిల్ సందేహంగా. ఏం పర్లేదు, ఏదో ఒకటి చెప్పి నేను మేనేజ్ చేస్తాను, వెళ్దాం పదా అంది. సరే అంటూ నిఖిల్ ముందు కదలగా అతన్ని అనుసరించింది వర్ష. గదిలోకి వెళ్ళి బెడ్పై కూర్చున్నాడు అభి. అతనికి ఎదురుగా కూర్చుంటూ ఇప్పుడు చెప్పండి అంది ఆరు. చెప్తాను, నాకు యాక్సిడెంట్ అయిందని నేనే ప్రాంక్ చేశాను అని అభి అనడంతో ఆరు షాకింగ్గా చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా మీద ప్రాంక్ చేశారా అడిగింది తెల్లబోతూ. అవును అని అభి అనడంతో, అలా ఎలా చేశారు మీరు? నేను ఎంత భయపడ్డానో తెలుసా? నా ప్రాణం పోయినట్టు అనిపించింది. ప్రాంక్ చేసి నన్ను ఏడ్పిస్తారా అంటూ అతని గుండెలపై రెండు చేతులతో కొడుతూ ఉంటే తన చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఆరు కళ్ళనీళ్లతో బేలగా చూస్తుంటే తన కళ్ళలోకి చూస్తూ, ఆరు, నేను ఒక బిజినెస్ మ్యాన్ని. ఈ బిజినెస్లో నాకు మిత్రులతో పాటు చాలామంది శత్రువులు కూడా ఉంటారు. నన్ను దెబ్బతీయడానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు నన్ను డైరెక్ట్గా దెబ్బతీయలేక నా ఫ్యామిలీని అడ్డుపెట్టుకొని నా మీద పగ సాధించాలి అనుకుంటారు. ముఖ్యంగా నా భార్యను, అంటే నిన్ను. సో నిన్ను కిడ్నాప్ చేయడానికి నాకు యాక్సిడెంట్ అయిందని చెప్తే నువ్వు నమ్మేసి వాళ్ళ ప్లాన్లో చిక్కుకుంటావో లేదో అని చిన్న టెస్ట్ చేశా అభి అంటుంటే నోట మాట రాక బ్లాంక్గా చూస్తుంది ఆరు. ఈ టెస్ట్లో నాకు అర్థమైంది ఏంటంటే నిన్నెవరైనా ఈజీగా కిడ్నాప్ చేయొచ్చని అని అన్నాడు అభి. ఆరు ఆలోచిస్తూ, నిజమే అభి, నీకు యాక్సిడెంట్ అయిందని చెప్పగానే నేను వెనుక ముందు ఆలోచించకుండా వచ్చేశాను. మీరు కావాలని ప్రాంక్ చేశారు కాబట్టి సరిపోయింది. అదే నిజంగానే ఎవరైనా నన్ను కిడ్నాప్ చేసుంటే అమ్మో తలుచుకుంటేనే భయమేస్తుంది అంది ఆరు బెదురుగా చూస్తూ. కదా, అందుకే ఇప్పటి నుండి నీకు అలాంటి కాల్స్ వస్తే ఒంటరిగా వెళ్ళిపోకు. నా నెంబర్ రీచ్ అవ్వకపోతే పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే నీకంటే ఫాస్ట్గా వాళ్ళే ట్రూత్ని ఫైండ్ అవుట్ చేస్తారు. నేననే కాదు, మన ఫ్యామిలీలో ఎవరి గురించి నీకు ఇలాంటి కాల్స్ వచ్చినా అలర్ట్గా ఉండాలి. అలా అని నెగ్లెక్ట్ కూడా చేయకూడదు. నిజంగా కూడా జరగచ్చు, బట్ పోలీసుల హెల్ప్ తీసుకుని కేర్ఫుల్గా ఉండాలి, అర్థమైందా అన్నాడు అభి. ఇంత క్లియర్గా చెప్పాక అర్థం కాకుండా ఎలా ఉంటుంది? బాగా అర్థమైంది.
రాబోయే ప్రమాదాన్ని మీరు మాటల్లో చెప్తే నేను ఇంత సీరియస్గా తీసుకునేదాన్ని కాదు. ప్రమాదం ఎలా వస్తుందో మీరు చేసి మరి చూపించారు. ఇప్పటి నుండి చాలా కేర్ఫుల్గా ఉంటాను అంటూ అభిని హగ్ చేసుకుంది. ఆమె నుదుటిపై ముద్దిచ్చి తనతో పాటు బెడ్పై వాలిపోయి నిశ్చింతగా కళ్ళు మూసుకున్నాడు అభి. అతన్ని గట్టిగా హత్తుకొని ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది ఆరు. విశ్వ ఇంటి ముందు కారాపాడు Nikhil. Bye Nikhil, thanks for everything. Bye Varsha, take care. లోపలికి వెళ్ళు, నువ్వు వెళ్ళాక నేను వెళ్తాను అన్నాడు. కార్ సౌండ్ విని వర్ష కోసమే ఎదురు చూస్తున్న విశ్వ ఫాస్ట్గా డోర్ తీశాడు. నిఖిల్ విశ్వను చూస్తాడా? అతని రియాక్షన్ ఏంటి? వర్ష విశ్వల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.